దుఃఖించు వారందరికీ ఉల్లాస వస్త్రములు ధరింపజేస్తా అంటుండు. నీ దుఃఖం ఎలాంటిదైనా సరే, నీ బాధ ఎంతటి బాధ అయినా సరే, దేవుడు నీకు అదంతా తీసేసి ఉల్లాస వస్త్రమును ధరింపజేస్తా అంటున్నాడు. బూడిదకు ప్రతిగా పూదండనిస్తా అంటుండు. నీ ప్రతి దుఃఖము దానికి ప్రతిగా ఆనంద తైలమునిస్తా అంటున్నాడు దేవుడు. భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును మనకి ఇయ్యడానికి ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ఒక్క నిమిషం మన జీవితాలను మనం పరీక్షించుకొని, మన జీవితంలో ఏం జరుగుతుంది, అపవాది పాత్ర ఎంతుంది, మనం ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాము, సరి అయిన ఆలోచనలు చేస్తున్నామా లేదా, లేకపోతే అపవాది ఉచ్చులో పడి ఇదే సరి అయిన జీవితము, ఇంకా ఏం లేదు, అంతా అయిపోయింది అని అనుకుంటున్నామా?
నాకే ఇంత బాధ అని దుఃఖంలో ఉంటున్నామా?
ఒక్కసారి పరీక్ష చేసుకుందాం.